డిలాన్ సార్ ఇచ్చినటువంటి వాయిస్ మీ అందరి కోసం క్రిస్ అండ్ మార్టీ గారి వారితోటి యాష్ గారు డిస్కస్ చేసినటువంటి మెసేజ్ను గురుసుందర్ గారు చాలా వండర్ఫుల్గా మనకు వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం. గత కొన్ని నెలల నుండి ఆడియో మెసేజ్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కానీ నా ఆడియో మెసేజెస్ చాలా ఫౌండర్స్కి అందటం లేదు. కాబట్టి ఈరోజు యూట్యూబ్ ద్వారా చేస్తున్నాను. దీని ద్వారా కొన్ని విషయాలు మరియు అప్డేట్స్ మీకు తెలియజేయాలనుకుంటున్నాను. గడిచిన కొన్ని నెలల నుండి వేరే వేరే ప్రాంతాల నుండి మెసేజెస్ వస్తున్నాయి. ముఖ్యంగా ఇండియా నుండి కొన్ని కన్సర్న్స్ ఉన్నాయి. వాటిని మేము మా గ్రూప్లో డిస్కస్ చేస్తాం. ఆ గ్రూప్లో నేను, Neeraj, Dinesh, Marty, Krish and Michael Williams discuss చేసుకుంటాం. కొన్ని ముఖ్యమైన విషయాలు మేము యాష్ గారితో పాటుగా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. నిన్న జరిగిన మార్టీ అండ్ క్రిస్ లైవ్లో యాష్ గారు మార్టీతో మాట్లాడటం జరిగింది. యాష్ గారు చిన్న అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఎందుకు మీకు యాష్ గారు ఇచ్చిన అప్డేట్ గురించి చెప్పాలి అని అనుకుంటున్నానంటే, చాలామంది రకరకాలుగా యాష్ గారి అప్డేట్ను వారికి నచ్చినట్లుగా చెప్పి మిమ్మల్ని తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. అందువలన నేను అప్డేట్ గురించి క్లియర్గా చెప్పదలుచుకున్నాను. యాష్ గారి update: nothing to worry about, things are happening and be cool, be happy, it's not months and months away. చాలా విషయాలు జరుగుతున్నాయి, మీరు సంతోషంగా ఉండండి, చాలా చాలా నెలలు అయితే పట్టవు. ఈ విషయాన్ని సెట్ బ్యాక్ అయిన తర్వాత మరియు లాంచింగ్కు ముందు చాలా జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ఆ విషయాలు మీకు తెలియదు. యాష్ గారు గడిచిన 4 సంవత్సరాల నుండి చాలా క్లియర్గా ఉండి ప్రతిదీ అప్డేట్ రూపంలో ఇవ్వడం వలన యాష్ గారు ఎంత నష్టపోయారు, మోసగించబడ్డారో మనం చూసాం. ఆ తప్పు మరలా జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందువలన యాష్ గారు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లేదు. అన్నీ కూడా యాష్ గారు మాత్రమే బ్యాక్ ఎండ్లో చేస్తున్నారు. చాలా త్వరగా onpassive భారీగా మన ముందుకు రాబోతోంది. ఆ రోజున మనం అందరం చాలా గర్వపడతాం. ఇప్పుడు జరుగుతున్న ప్రొఫైల్ ఎడిటింగ్తో పాటుగా మన మెయిల్ను కూడా మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అది ఇప్పుడు కాదు, అతి త్వరలో యాష్ గారు చెప్తారు. వీటన్నిటికీ ముందుగా onpassive సపోర్ట్ సిస్టమ్ను సెటప్ చేస్తున్నారు. మనకు onpassive ఇవ్వక ముందే సపోర్ట్ సర్వీసెస్ అమలులో ఉండాలి. దాంతో పాటుగా మీ మెయిల్స్ కూడా సపోర్ట్ టీం ద్వారా మీ ఈమెయిల్ మార్చుకోవచ్చు. బ్యాక్ ఎండ్లో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ అయిన తర్వాత యాష్ గారు మనకు వివరిస్తారు. ఈ లోపు కొన్ని అంశాలు పాపప్ ద్వారా మనకు వస్తాయి. మీకు చెప్పిన విషయాలు తప్పుగా వక్రీకరించి చెప్పకండి. నెగటివ్ కామెంట్స్ కు దూరంగా ఉండటం మంచిది. యాష్ గారి కమిట్మెంట్ మన ముందుకు onpassive తీసుకురావడం. లాస్ట్ ఇయర్ కొంతమంది స్టాఫ్ మరియు నమ్మిన వారు సెట్ బ్యాక్ జరగడం ద్వారా యాష్ గారు అన్ని విషయాలను తన చేతుల్లోకి తీసుకోవడం జరిగింది. ఇది యాష్ గారి స్ట్రాటజీ. నేను ఇన్ని ఇయర్స్ నుండి ట్రాన్స్పరెంట్ గా ఉండి లాంచింగ్ చేసే సమయంలో అన్నీ కూడా బ్యాక్ ఫైర్ అయ్యాయి. At the end of the day చాలా మంది మ్యానిపులేషన్ చేయటం వలన ఇదంతా జరిగింది. Even onpassive payment gateway సిస్టమ్ను కూడా వారు ఆపడం జరిగింది. ఈ విషయాలు అన్ని కూడా యాష్ గారు మాతో ప్రస్తావించడం జరిగింది. అందుకే యాష్ గారు అంటుంటారు, ప్రతి విషయాన్ని మీకు నేను చెప్తాను అని. నా అభిప్రాయం ప్రకారం ఎవరైతే ఆన్ ప్యాసివ్ను తూలనాడారో, నెగటివ్గా చిత్రీకరించారో, ఫ్రస్ట్రేషన్కు గురి అయ్యారో వారందరూ కూడా చాలా పశ్చాత్తాప పడతారు, బాధపడతారు కూడా. ఒక వ్యక్తి మన గురించి మరియు ప్రపంచం గురించి ఒక ఐడియాను తీసుకువచ్చినప్పుడు మనం చేయాల్సింది ఓపిక పట్టడం మాత్రమే. సెట్ బ్యాక్ అయినప్పటికీ మన ముందు యాష్ గారు నిలబడి మన ముందుకు ఆన్ ప్యాసివ్ను తీసుకొస్తున్నారు అంటే చిన్న విషయం కాదు. onpassive వచ్చిన తర్వాత మీరు ఎంత గర్వపడతారు అంటే అది మాటలో వర్ణించలేము. యాష్ గారికి తెలుసు 6 సంవత్సరాలు అయిందని. ఎవరైతే ఓపికగా ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరి ఓపికకు నేను చెల్లిస్తాను. అటువంటి కమిట్మెంట్తో యాష్ గారు బ్యాక్ ఎండ్లో పనిచేస్తున్నారు. ఇదివరకే మనం లాస్ట్ టైం చూసాం, లాస్ట్ సెషన్లో యాష్ గారు వచ్చినప్పుడు మీరు ఒక సంవత్సరం కాలం పాటు ఎంతగా మీరు ఇబ్బంది పడ్డారో, ఎన్ని కమిట్మెంట్లతో మీరు ఇబ్బంది పడుతున్నారో, లేట్ అవ్వడం వల్ల మీరు పెట్టుకున్న ఆశల్లో మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటికీ కూడా కంపెన్సేషన్ని, గొప్ప కంపెన్సేషన్ కూడా మీకు ఇవ్వబోతున్నానని చెప్పి అన్నారనమాట. అది విషయం ఇప్పుడు గుర్తుంచుకోవడం జరిగింది. ఆన్ ప్యాసివ్లో ఎక్కడెక్కడి నుండి పనులు జరుగుతున్నాయో మనకు తెలియదు. అవన్నీ కూడా యాష్ గారు చెప్తారు. ఇప్పటికీ కూడా ఇంకా నెగిటివ్గా ఉన్నట్లయితే అది వారి తప్పు. చాలా మంది అంటుంటారు చూడండి ఎలాన్ మస్క్ ఎలా చేస్తున్నారు అని. కానీ ఎలాన్ సక్సెస్ కోసం పడిన కష్టాలు మీకు ఎవరికీ తెలియదు. కొన్ని వేల బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టి స్పేస్ రాకెట్ను తిరిగి భూమి మీదకు తీసుకురావడానికి చాలా రకాలుగా ప్రయాసపడ్డారు. 3 సార్లు అటెంప్ట్ చేశారు, కానీ 3 సార్లు ఫెయిల్ అయ్యారు. ఫైనల్గా నాసా నుండి ఫాల్కాన్ అనే రాకెట్ ద్వారా మరలా భూమి మీదకు వచ్చే విధంగా ఇన్నోవేషన్ చేశారు. ఈ ప్రయాణంలో చాలా మంది విమర్శలు చేశారు. మన onpassive గురించి ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో అదే విధంగా ఆఖరికి నాసా కూడా విమర్శలు చేశారు. కానీ ఫైనలీ అదే నాసా నుండి ఇప్పుడు ఎలాన్ రాకెట్స్ స్పేస్లోకి వెళ్తున్నాయి. This is how things transform. ఇవన్నీ జరగడానికి ఓపిక కావాలి. ఇక్కడ అందరూ కూడా కమిట్మెంట్ కలిగి ఉండాలి. We are so in it to win it. లాగా ఇప్పుడు మనకు దిలాన్ సార్ చెప్పినటువంటి విశేషాలన్నీ కూడా మనకి ఈ విధంగా నిన్నటి రోజు మార్టీ గారు, క్రిస్ గారితో యాష్ గారు పంచుకున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇది కూలాంశంగా మనకు ఏమైతే జరిగిందో అన్నీ కూడా మనకు క్లియర్గా మనకి ఫణిభూషణ్ సార్ చాలా అద్భుతంగా మనకు ఇలా మెసేజ్ ఇవ్వడం జరిగింది. అద్భుతం అండి. Thanks to Phani sir and also Tribhunesh sir. వీళ్ళిద్దరికీ కూడా నిజంగా మేము ఎప్పటికీ థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అద్భుతమైనటువంటి మెసేజెస్ని, అద్భుతమైనటువంటి అప్డేట్స్ని మాకు ఎప్పటికప్పుడు వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. మేమందరం డిస్కస్ చేసుకుంటూ హ్యాపీగా మేము మా టీమ్స్కి మేము స్ప్రెడ్ చేసుకుంటూ ఇప్పుడు దాకా ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా కంటిన్యూ అవుతున్నాం. ఓకే రైట్ అండి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నామండి. మా టీంలో ఎవరు కూడా నెగటివ్ పీపుల్ అనేవాళ్ళు ఎవరు లేరండి, ఎవరు ఉండరు కూడా, ఇంపాసిబుల్. ఎందుకంటే మేము ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఎన్నో అప్డేట్ల రూపంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా అన్ని కూడా మేము సేకరించి translations wise, multi language translation wise అన్ని కూడా ప్రతి ఒక్క మెసేజ్ ని మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మా టీంలో ఉన్న వాళ్ళు అద్భుతంగా చూసుకోగలుగుతున్నారు. ఎవరికి ఎటువంటి డౌట్స్ లేవు, అనుమానాలు లేవు, ఎవరు కూడా చింతించే అవసరం కూడా లేదు. ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా సబ్జెక్ట్ మీద ఉన్నారండి. అది మనం దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే సబ్జెక్ట్ లో ఉన్న వాళ్ళకి ఎప్పటికీ కూడా డౌట్స్ అనేవి ఉండవు. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లారిఫికేషన్ ఉంటుంది. అలాంటిగా మనం వాళ్ళకి చెప్పే బాధ్యత, రెస్పాన్సిబిలిటీని లీడర్ అని చెప్పుకుంటే కాదండి, మనం మన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి బాధ్యతాయుతంగా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి రెస్పాండ్ అయ్యి మనకి నమ్ముకున్న వాళ్ళ కోసం ఎవరైతే మనం అవకాశం ఇచ్చామో, ఫౌండర్ పిన్ ఇచ్చామో అట్లాంటి వాళ్ళు మనకు నమ్ముకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు మనకు ఫోన్ చేసినప్పుడు, అలాంటి వాళ్ళు మెసేజ్ చేసినప్పుడు, అలాంటి వాళ్ళు వచ్చి కలిసినప్పుడు వాళ్ళతో కలిసి మాట్లాడుకుని జరుగుతున్న పరిణామాలు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక మంచి వేలో మనం ముందుకు తీసుకెళ్ళాలి వాళ్ళందరినీ కూడా ఆత్మస్థైర్యంతో, రైట్? అలాగా మేమందరం కూడా ఇప్పటిదాకా మనం చేశాం. ఇది విషయం తెలియకున్న వాళ్ళు మాత్రమే పాపం, అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు జస్ట్ వాళ్ళు onpassive ఫౌండర్షిప్ తీసుకుంటారు. బట్ వాళ్ళ బ్లెస్సర్స్ కి వాళ్ళు టచ్ లో లేక, వాళ్ళు ఇట్లాంటి మొత్తం ఇన్ఫర్మేషన్ కి వాళ్ళు టచ్ లో లేక, onpassive అనే టైటిల్ తప్ప వాళ్ళకి సబ్జెక్ట్ మీద ఎటువంటి అవగాహన లేక ఇప్పటిదాకా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు మాత్రమే ప్రతి ఒక్క యూట్యూబర్ ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టుల మీద కానీ, సోషల్ మీడియాలో ఉన్నటువంటి పోస్టుల మీద కానీ ప్రతి ఒక్క చోట కూడా వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ ని పెడుతున్నారు. అది వాళ్ళ తప్పు కాదండి, వాళ్ళు onpassive దూరం ఉండడం వల్ల వాళ్ళకి అర్థం కాక వాళ్ళు అలా చేస్తున్నారు. అది వాళ్ళ తప్పు కాదు, జస్ట్ వాళ్ళు ఈ రోజు అలా చేస్తున్నారు, రేపు పొద్దున వాళ్ళు తెలుసుకుంటారు. బట్ అసలు ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క క్షణం మేము ఎంత అసలు ఎలా కమిట్మెంట్ తో ఉన్నాం తెలుసా? ప్రతి ఒక్క వెబినార్ తో, ప్రతి ఒక్క మనిషితో, ప్రతి ఒక్క లీడర్తో మేము టచ్ లో పోయి వాళ్ళు విసిగించుకున్నా కూడా మేము పట్టించుకోకుండా మాకు సబ్జెక్ట్ కావాలండి, మాకు సబ్జెక్ట్ కావాలండి అని చెప్పేసి ఎన్నో రకాలుగా మేము ఆరాటపడ్డాం. మాకు భగవంతుడి దయవల్ల మా బ్లెస్సర్ రామాంజులు సార్ మాకు అన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ రోజు వరకు మాకు ప్రొటెక్ట్ చేశారు బిజినెస్ లో. ఓకే, ఎంతమంది లీడర్స్ కూడా మాకు సపోర్ట్ చేశారు. ఓకే, ఊరిన మన వాళ్ళందరూ మర్చిపోయలేదు. ఓకే రైట్, ఇది గుర్తుపెట్టుకోండి. అలాంటి లీడర్స్ అందరూ మాకు సపోర్ట్ చేయడం వల్ల, మా బ్లెస్సర్ రామాంజులు సార్తో మేము టచ్ లో ఉండడం వల్ల రామాంజులు సార్ వచ్చేసి మాకు అన్ని వివరాలు ఈ రోజు వరకు అన్ని కూడా clean pin to pin, pin to pin మాకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ప్రతిరోజు కూడా అయిపోతుంది, అన్ని మంచిగా జరుగుతున్నాయి, రైట్, ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పి చెప్పుకుంటూ రావడం వల్ల మేము వాటిని తెలుసుకుని మా టీం కంతా కూడా మేము స్ప్రెడ్ చేసి ఈ రోజు అందరం కూడా పాజిటివ్ మోడ్ లో, పాజిటివ్ వేలో మేము ముందుకెళ్తున్నాం. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అంతేగాని ఎక్కడెక్కడ పాజిటివ్ యాక్టివ్ ఫౌండర్స్ అందరికీ కూడా, ఈ మన ఇండియాలో ఉన్నటువంటి అందరికీ కూడా, తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇండియాలో వివిధ రకాల రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన 3 గ్రూప్స్ లో కూడా ఉండడం జరిగింది. అందరికీ కూడా అండి heartly thankful to you all my lovable OnPassive family members. ఈ రోజు మేము ఇంతగా మీకోసం ఇంత విశ్లేషణని మీకు అర్థమయ్యే విధంగా మేము దీన్ని తీసుకురావడం జరిగింది ఆడియో రూపంలో, రైట్?
చాలా పాజిటివ్గా జరుగుతుంది వర్క్స్ అన్ని కూడా. ఎప్పుడు ఎప్పుడు అని అడగకండి, యాష్ గారికి తెలుసు ఎప్పుడు ఇవ్వాలి అని. ఓకే, వర్క్ కంప్లీట్ అయిపోతే వాళ్ళు ఇస్తారండి, వాళ్ళు ఇవ్వడానికే ఉండేది, రైట్? వర్క్ కంప్లీట్ అయిపోతే వాళ్ళు ఇచ్చేస్తారు. వర్క్ కంప్లీట్ కావాలి, వర్క్ పెండింగ్ ఉండి మనం ఏది కూడా ముందుకు వెళ్ళలేము. ముందుకు వెళ్ళిన తర్వాత బ్రేకప్ కాకూడదు. ఒకసారి వన్స్ onpassive అంతే, ఆన్ అయిందంటే ఇంకా ప్యాసివ్ గా ముందుకు వెళ్ళిపోవడమే. కాబట్టి బ్రేకప్ అనేది ఉండకూడదు. మనది ఒక చరిత్ర, మన కంపెనీ ఒక చరిత్ర, అందులో మన ఫౌండర్ వాల్యూ అనేది కూడా ఒక హిస్టారికల్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఒక చరిత్రనే. కాబట్టి మనతో ప్రపంచం గుర్తించే రోజు అతి దగ్గరలో ఉంది, రైట్? మనం ఉన్న దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వాధికారులు కూడా మనతో గుర్తించే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద కూడా యాష్ గారు చాలా కసరత్తు చేస్తున్నారనే విషయం మాకు తెలిసింది. కాబట్టి ఫుల్ బిజీలో ఉన్నారు యాష్ గారు అయితే. రకరకాల కాంట్రాక్ట్స్ లో, రకరకాల డీల్స్, రకరకాలటువంటి వర్క్స్ అన్నిట్లో కూడా యాష్ గారు, యాష్ గారి టీము, తర్వాత రకరకాల డిపార్ట్మెంట్స్ కలిసి వర్క్ చేస్తూ ఉన్నాయి వివిధ రకాల దేశాలన్నింటిలో కూడా. ఓకే, ఇండియాలో మాత్రం బూమింగ్ గ్యారంటీ. అది ఎలా బూమ్ అవుతుంది, ఎలా అవుతుంది ఇంకా అనేది అతి త్వరలో మనం ఇక్కడ మరో దుబాయ్ని చూడబోతున్నాం, రైట్? ఇది విషయం. అందరూ హ్యాపీగా ఉండండి ఫౌండర్స్. ఇది విషయం అయితే. కాబట్టి మీ మీ లీడర్స్ కి టచ్ లో ఉండి ఆ సబ్జెక్ట్ లో మీరు ఇన్వాల్వ్మెంట్ అయ్యి పూర్తిగా ఎటువంటి అనుమానం లేకోకుండా జస్ట్ oes లాగిన్ అవ్వడం, my profile check చేసుకోవడం, ప్రొఫైల్లో ఓ ఫౌండర్ బ్యాడ్జ్ పేర్లు అన్ని ఉంటే ఒకవేళ ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే మార్చుకునే సౌకర్యం మార్చుకోవచ్చు. బిల్డింగ్ అడ్రస్ వదిలేసేయండి, మిగతా అన్ని చెక్ చేసుకోండి ఒకమారు. నెక్స్ట్ ఒకవేళ ఫౌండర్ బ్యాడ్జ్ లేదు, అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి, పేర్లు ఏమి లేకోకుండా ఏమి చేయాల్సిన అవసరం లేదు, అన్ని చూసుకుని నెక్స్ట్ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి మిగతావన్నీ కూడా market place, my users, my wallet అన్ని చెక్ చేసుకుని హ్యాపీగా లాగౌట్ అవ్వండి. ఇది విషయం my dear brothers and sisters, lovable OnPassive family members. Okay, కాబట్టి ఇది విషయం. మీరందరూ ఇట్లాంటి విషయాల్లో మీరు బిజీ అవుతారని, మీ oes తో మీరు బిజీ అవుతారని నేను ఆశిస్తున్నానండి. Thank you and advance congratulations to new AIOS. జై onpassive, జై ashmufare సార్, జై భారత్.